తిరిగే ప్రయత్నం చేస్తున్నాము. క్యూ న్యూస్ 5 సంవత్సరాలు పూర్తి చేసుకొని 6వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా అంతరించిపోయే కళాకారులను మళ్ళీ ఒక్కసారి వెలికి తీసి తెలంగాణ రాష్ట్రం అంటేనే కళలకు పెట్టని కోటగా ఉన్నది. మరి నిజంగా బైండ్ల కులస్తులు ఇప్పుడు జాంబవంతుడి, అప్పటి నుంచి ఇప్పుడు జాంబవంతుని వారసులుగా ఉన్నారు బైండ్ల కులస్తులందరూ. మరి ఎస్సీలలో ఒక ఉపకులం. ఇప్పుడు బ్రాహ్మణ్స్ అందరూ పెళ్లిళ్ళు చేస్తూ ఉంటే ఎస్సీ మొత్తం కూడా అన్ని జాతులకు, ఎస్సీలలో అన్ని కులాలకు కూడా వీళ్ళే పెళ్లిళ్ళు చేసేవారు.
లింగమే నిజ రూప మాయా గంగా యమునాల.
పొంగినాలో లేని మాయా, రంగు రంగుల కల నిజ మాయా.
పొంగినాలో లేని మాయా, రంగు రంగుల కల నిజ మాయా.
కనుగొనగ ఎరుకేమీ లేదాయా, శుభ మంగళ మాయా.
మంగళం ఓం ప్రణవారాయ గంగా యమునాల. లింగమే నిజ రూప మాయా గంగా యమునాల.
ఆరు దావుల మంత్రార్థంబనే హంస నడవడి జపము కాదే.
ఆరు దావుల మంత్రార్థంబనే హంస నడవడి జపము కాదే.
వేరు శిఖరముగాని అని అంటే ఏలాని.
ముప్పారం గ్రామంలో యక్షగానం విన్నారు కదా. ఇక వాళ్ళు ఏం మాట్లాడిన్లో, ఏం పాటలు పాడిన్లో మన చిన్న ముప్పారం ప్రజలు మాత్రం విన్నారు. మొత్తం మీద అందరిని అయితే నవ్వించిందని చెప్పుకోవచ్చు. మరి అర్థమైనా అర్థం కాకుండా కష్టపడి వాళ్ళ వృత్తిలో వాళ్ళు నైపుణ్యం, వాళ్ళ జీవన వృత్తిలో వాళ్ళు కొనసాగుతుంటే ఈ కళమ్మ తల్లిని నమ్ముకొని మాత్రం వాళ్ళు ప్రయత్నం చేసిందని చెప్పుకోవచ్చు. ఎన్ని సంవత్సరాల నుంచి ఈ కళ ఇట్రాకంగా ఎన్ని సంవత్సరాల నుంచి?
20, 20.
మరి ఆగవు. ఆగేటట్టు లేదు కథ లోపల. రెడీ?